విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కారానికి సిజిఆర్ఎఫ్ ఏర్పాటు వినియోగదారుల సదస్సు చైర్మన్ వేణుగోపాలాచారి. రాష్ట్ర ఉత్తర ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ TSN PDCL 10 జిల్లాల పరిధిలోని విద్యుత్ వినియోగదారులకు విద్యుత్ పంపిణీ వ్యవస్థలో ఎదురయ్యే సేవా లోపాలను సత్వరంగా పరిష్కరించి న్యాయం చేయుటకు వినియోగదారుల సమస్యల పరిష్కార వేదికను ప్రభుత్వం ఏర్పాటు చేసిందని CGRF chairman NV Venugopalachari అన్నారు. భారత విద్యుత్ చట్టం 2003, ఇండియన్ ఎలక్ట్రిసిటీ యాక్ట్ 2003 ప్రకారం విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక CGRF ఉత్తర ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ నందు జనవరి 2005న ఏర్పాటు చేయబడినది. దీనికి చైర్పర్సన్గా వేణుగోపాలాచారి అను నేను, సభ్యులుగా రమేష్, చరందాస్, రామారావులను ప్రభుత్వం నియమించిందన్నారు. వీణవంక మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విద్యుత్ వినియోగదారుల పరిష్కార వేదికలో చైర్పర్సన్ వేణుగోపాలాచారి మాట్లాడుతూ విద్యుత్ వినియోగదారుల సమస్యలను నిర్దేశించిన కాలంలో విద్యుత్ పంపిణీ సంస్థ అధికారులు ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించగా పోయినప్పుడు వారిపై ఫోరం దృష్టికి తగిన ఆధారాలతో లిఖితపూర్వకంగా ఫోరం వారికి అందించినట్లయితే అధికారులు చర్యలు తీసుకుంటారని తెలిపారు. వినియోగదారునికి సమస్య పరిష్కరించడంతో పాటు జాప్యానికి గాను పరిహార రుసుమును కూడా వినియోగదారునికి చెల్లించినట్లు వారికి తగిన న్యాయం జరిపిస్తామన్నారు. విద్యుత్ మీటర్ల లోపాలకు సంబంధించిన విద్యుత్ బిల్లులతో పాటు విద్యుత్ వోల్టేజీ హెచ్చుతగ్గుల కొత్త సర్వీసులు విడుదల చేయకపోవటం, నిర్లక్ష్యం జరుగుట, యజమాని పేరు మార్పిడి పలు సమస్యలు పరిష్కరించబడతాయన్నారు. మీకేమైనా సమస్యలు ఉంటే ఈమెయిల్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఆన్లైన్ ద్వారా కంప్లైంట్ చేయవచ్చని అన్నారు. వీణవంకలో జరిగిన సమావేశంలో మండలంలోని పలువురు విద్యుత్ వినియోగదారులు వివిధ రకాల సమస్యలపై దరఖాస్తులు దేశాయిపల్లి గ్రామం నుండి అశోక్ రెడ్డి, మల్లన్నపల్లి గ్రామం నుండి బొబ్బల విజయ్ కుమార్ రెడ్డి, వల్బాపూర్ గ్రామం నుండి రఘుపాల్ రెడ్డి, గన్బొంకుల గ్రామం నుండి నాగిడి సంజీవారెడ్డి, కొంతుపల్లి గ్రామం నుండి జూనూతుల జనార్దన్ రెడ్డి, మండలంలోని వినియోగదారులు విద్యుత్కు సంబంధించిన వివిధ సమస్యలపై పరిష్కారాలను కోరుతూ దరఖాస్తులు వీటన్నిటిని నిర్ణీత కాల వ్యవధిలో పరిష్కరించి విద్యుత్ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రభుత్వ పరంగా వినియోగదారులకు న్యాయం జరిగేలా చూస్తానని వేణుగోపాలాచారి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫోరం సభ్యులు technical chief general manager Ramesh, finance chief general manager Charan Das, member Ramarao, హుజూరాబాద్ను division పరిధిలో డీఈలు, ఏఈలు, విద్యుత్ సిబ్బందితో పాటు Veenavanka AE Sarveshwarachari, sub engineer Ramya, linemen Rahim, Veenavanka మండలంలోని వివిధ గ్రామాల వినియోగదారులు, మాజీ ప్రజా ప్రతినిధులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇంటిపై నుంచి లైన్స్ వెళ్తున్నాయంట. ఇప్పుడు దీనికి ఏమైనా స్పెషల్ ఎస్టిమేట్ రాసి మీ గవర్నమెంట్కి ఏమన్నా పర్మిషన్ రాలే?
ఓ
గ్రామ పంచాయతీ నుంచి బిల్లు కడుతున్నాం.
జంపర్ తీసేసి ఆ లైన్ ఆ పోర్షన్ డెడ్ చేసేసి మిగతా పోర్షన్ సప్లై ఇస్తున్నారా? మొత్తం లైన్ అంతా తీసేసిండ్రా?
సమస్య ఉందని తెలిసి ఏఈ గారికి తెలియదు, అక్కడ ఉన్న సిబ్బందికి తెలియదు.
బాబు ఒక్క మాట ఎన్ని ఫోన్ చేయాలి అంటే మీకు అంటే ఏం కావాలి?
ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ మొత్తానికి విలేజ్ అంటే 3 ఫేజ్ కాదు, విలేజ్ మొత్తానికి ఇప్పుడు 11 kVకి ఆన్ ఆఫ్ ఇచ్చింది. అది బంద్ చేసినప్పుడల్లా షాక్ వస్తుంది అక్కడ జనాలకి. ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు సబ్ స్టేషన్ చేస్తే అక్కడి నుంచి
సార్ మనం అంటే ఎస్టిమేట్ చేసి మనం పర్మిషన్ అడిగినాము, ఇంకా అక్కడి నుంచి ఏం రాలేదు సార్. ఇన్స్ట్రక్షన్ వస్తే దాన్ని
అంటే ఎస్టిమేట్ చేసి పంపించారు.
ఎస్టిమేట్ చేసాం
గవర్నమెంట్ నుంచి అప్రూవ్ రాగానే ఎస్టిమేట్ శాంక్షన్ చేస్తారు, చేయగానే ఏజెన్సీ ఫిక్స్ చేసి చేస్తారు. ఇప్పుడు దీంట్లో ఏమేమి కవర్ అయినాయి మీరు చేసిన ఎస్టిమేట్లో?
All 11K lines, 30K lines, all village ఉన్నాయి సార్.
areas
దాదాపు డివిజన్లో.
ఇది దేశాయిపల్లి గ్రామం ఇంక్లూడ్ అయిందా? ఇప్పుడు ఈనాటి విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక వీణవంకలో ఏర్పాటు చేసిన దానికి ఏజిఎల్ కన్జ్యూమర్స్, డొమెస్టిక్ కన్జ్యూమర్స్ తదితరులు వచ్చారు. మెయిన్గా ఇళ్లపై నుంచి వెళ్తున్నటువంటి సర్వీస్ వైర్లు తొలగించామనే దానికి గురించి అడిగారు. తర్వాత ఇళ్లపై నుంచి వెళ్తున్న కండక్టరు అవి లైన్స్ తీసేందుకు ఆల్రెడీ డిఈ గారు ఎస్టిమేట్ వేసి పంపించారు. అది శాంక్షన్ అయినాక గవర్నమెంట్ నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత అవి తీసేస్తారు. ఇళ్లపై నుంచి వెళ్తున్న సర్వీస్ వైర్లకు మటుకు కన్జ్యూమర్స్ డబ్బులు కట్టుకుంటే లైన్ షిఫ్ట్ చేసేసి వాళ్ళకి వేస్తాము. ఇక్కడ ఓన్లీ ఒక 3 సమస్యలు మట్టుకే ఈ రోజున రిజిస్టర్ కాబడ్డాయి, జెన్యూన్ సమస్యలు. ఉంటుందో వాళ్ళు డబ్బులు కట్టి చేయించుకోండి, లేదంటే ఈ విషయం సిఎండి గారితో డిఈ గారు, ఎస్సీ గారు మాట్లాడి ఆ డైరెక్షన్లో ఏమైనా కార్పొరేట్ ఆఫీస్ టీజీఎన్పిసి, ఎన్పిడిసిఎల్.